అసలు Jinnaram లో ఏం జరిగింది? మల్టీ జోన్ ఐజీ సత్యనారాయణ కూడా కొన్ని కీలక విషయాలను ఆధారాలతో సహా బయటపెట్టడం జరిగింది. కోతులు శివుడి విగ్రహం ధ్వంసం చేసిన తరువాత ఒక 2 రోజుల తర్వాత మదర్సా పిల్లలు అక్కడికి వెళ్ళటం వల్ల అది చూసిన వాళ్ళు మదర్సా పిల్లలే శివుడి విగ్రహాన్ని ధ్వంసం చేశారేమో అనుకొని భ్రమపడి ఈ ఇష్యూ అంతా చెలరేగింది అని చెప్పి పోలీసులు చాలా స్పష్టంగా చెప్పారు. కానీ పోలీసుల ప్రెస్ మీట్ తర్వాత కూడా కొంతమంది విద్వేషాలను రెచ్చగొడుతూ ఈ పటాన్చెరు నియోజకవర్గంలో కానివ్వండి, Jinnaram చుట్టుపక్కల ప్రాంతాల్లో వాట్సాప్ గ్రూపుల్లో పిచ్చి పిచ్చి మెసేజ్లు పెడుతూ ఉన్నారు. ఒక విషయాన్ని గమనించండి, మన పటాన్చెరు నియోజకవర్గం అంటే పచ్చని పల్లెలున్న నియోజకవర్గము. ఏ రోజు ఈ పటాన్చెరు నియోజకవర్గంలో హిందూ ముస్లింల మధ్య ఘర్షణలు జరగలేదు, హిందువులు క్రిస్టియన్ల మధ్య ఘర్షణలు జరగలేదు. ఒక ఘటన జరిగింది, దురదృష్టవశాత్తు శివుడి విగ్రహం ధ్వంసమైంది. ఆ ధ్వంసం వెనక కూడా కోతులు కారణం అని చెప్పి పోలీసులు తేల్చారు. అయినప్పటికీ ఎందుకు ప్రోపగాండా చేస్తూ ఉన్నారు?